పెద్ద సోఫాకు స్పంజ్ ఫిట్ ఫిట్టింగ్ చేయాలి. పెద్ద సోఫాకు టేక్ సోఫా చూడండి, టేక్ సోఫా.
కొలత ప్రకారంగా బట్టను కత్తిరించుకోవాలి.
కొలత ప్రకారంగా బట్టను కత్తిరించుచున్నాను. కొలత ప్రకారంగా బట్టను కత్తిరించినాను. కవర్ను కుట్టుచున్నాను. కవర్లు అన్నీ కుట్టడం జరిగింది. సీట్ స్పంజ్ అంటుపెట్టడము ముందు భాగంలో కొద్దిగా ఏకించు మందం హైట్ వేసుకోవాలి. ఈ హైట్ వేయడం వల్ల కూర్చోవడానికి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఈ ముందు భాగాన్ని హైట్ వేస్తాము. సీటింగ్ స్పాంజ్ అంటుపెట్టడం జరిగింది. బ్యాక్ సైడ్ రెస్ట్ భాగము స్పంజ్ అంటుపెట్టు అంటుపెట్టుచున్నాను. సీట్లు మొత్తం అంటుపెట్టడం జరిగింది.
కొలత ప్రకారంగా ప్లైవుడ్ను కత్తిరించుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాత కత్తిరించాలి. కత్తిరింపు జరుగుతుంది. ప్లైవుడ్ను కత్తిరింపు చేస్తున్నాము. చూడండి ఎలా ఉంది.
పెద్ద సోఫా సీటు బ్యాక్ రెస్ట్ స్పంజ్ను అంటుపెట్టడం జరిగింది. అంటుపెట్టినాము కాబట్టి దీనికి ఇప్పుడు కవర్ ఎక్కించాలి. వెల్వెట్ కవర్ ఎక్కిస్తున్నాను చూడండి. కవర్ ఎక్కించుచున్నాము. కవరును ఎక్కించిన ఎక్కించినాను. ఇలా ఉంది. సైడ్ కార్నర్ వచ్చినప్పుడు కట్ చేసే విధానం తెలుసుకొని ఇది జాయింట్ వచ్చే విధంగా కత్తిరించాలి. కవర్ను ఫిట్టింగ్ చేయుచున్నాము, ఫిక్స్ కొట్టుచున్నాము.
ఫిక్స్ కొట్టుచున్నాము. బ్యాక్ సైడ్ రెస్ట్ స్పంజ్ ఎక్కించడం జరుగుతుంది. కవరు ఎక్కించుచున్నాము చూడండి. కవరు ఎక్కించినాము చూడండి. ఫిట్టింగ్ చేయుచున్నాము. పై భాగములో షేప్ కర్వ్ కట్ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా ఎలా ఉంది వీడియో. బ్యాక్ సైడ్ ప్లైవుడ్ చెక్క కనిపించకుండా క్లాత్ ఫిక్స్ కొట్టుచున్నాము. టేక్ సోఫా చూడండి. టేక్ సోఫా పెద్ద సోఫాకు స్పంజ్ ఫిట్ ఫిట్టింగ్ చేయాలి. పెద్ద సోఫాకు స్క్రూ ఫిట్టింగ్ చేయుచున్నాము. చూస్తున్నారు కదా screw fitting.
మీ తాగది.
Three seater sofa fitting అయిపోయినది. ఎలా ఉంది చూడండి. బ్యాక్ సైడ్ డిజైన్ కనపడే విధంగా కరువు కట్ చేయడం జరిగింది ప్లైవుడ్లో. రెండు సీట్లు ఫిట్టింగ్ అయినాయి. సోఫా వర్క్ కంప్లీట్ అయిపోయింది.